సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. రథసప్తమి రోజున ఇలా స్నానం చేస్తే మనకి అంతా మంచే జరుగుతుంది. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి సూర్యునికి నీటిని అర్ఘ్యంగా సమర్పించండి. సమర్పించడం వల్ల సూర్యభగవాని ఆశీస్సులు మీకు లభిస్తాయి. స్నానం ఆచరించే సమయంలో తల మీద 7 జిల్లేడు ఆకులు ధరించి స్నానం చేస్తే 7 జన్మల్లో చేసిన పాపాలు నశిస్తాయని నమ్ముతారు. జిల్లేడు ఆకులకి అర్క్యపత్రాలని పేరు. సూర్యునికి అర్క అనే పేరు కూడా ఉంది. అందుకే సూర్యునికి జిల్లేడు ఆకులంటే ప్రీతి. అందుకే ఈరోజు జిల్లేడు ఆకులు స్నానం చేస్తే అంతా మంచిగా జరుగుతుంది శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.